Welcome to Kanuka T V. Indira Gandhi నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎర్రగడ్డ డివిజన్లో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించిన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్, సదాశి యాదవ్, ఆకాష్, కృష్ణకుమార్, మోసిన్, రవి గౌడ్, నాను, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఆకాష్, నర్సింగ్రావు, గణేష్ యాదవ్, బాలు, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అరే, కొద్దిగా వెడల్పు జరుగురా బాగా.
ఒక్కొక్కరు చాలా చేసిన పక్క జరగండి, వేరే వాళ్ళు కూడా వేస్తారు.
ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఎర్రగడ్డ డివిజన్ ఎర్రగడ్డ డివిజన్ లో ఆనంద్ నగర్ కాలనీకి సంబంధించినటువంటి ఇక్కడ బస్తీ పెద్దలు, సీనియర్ నాయకులు, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, ఇక్కడ ఎన్ఎస్కే రాజు గారు, వాళ్ళ అబ్బాయి ఆకాష్ అండ్ మాజీ కార్పొరేటర్ సదాశివ యాదవ్ గారు, స్థానిక నాయకులందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆమె ఆశయాలు నెరవేర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎట్లా పనిచేస్తుందో మేము కూడా ఇక్కడ అందరం కలిసిమెలిసి కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ, ప్రజాసేవ చేస్తూ, కాంగ్రెస్ పార్టీని బల బలపరిచే ఇంకా ప్రజల సేవలు చేస్తూ కాంగ్రెస్ని ఈ జూబ్లీహిల్స్ ఎట్లయితే ప్రజలు ఆశీర్వదించారో నగరంలో కూడా బలపరిచే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన కార్యకర్తలకు, ఎంతో ఘనంగా ఏర్పాటు చేసిన జయంతి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు. అందరూ కూడా ఇందిరాగాంధీ జయంతి శుభాకాంక్షలు.
అన్న, ఈరోజు నెక్లెస్ రోడ్ కార్యక్రమం, నెక్లెస్ రోడ్ కార్యక్రమం చీరలు పంపిణీ సీఎం చేతుల
అక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నాం, సీఎం గారి ప్రోగ్రామ్ అక్కడికి వెళ్తున్నాం. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఎర్రగడ్డ డివిజన్
ఆనంద్ ఆనందం.
ఎర్రగడ్డ డివిజన్ లో ఆనంద్ నగర్ కాలనీకి సంబంధించినటువంటి ఇక్కడ బస్తీ పెద్దలు, సీనియర్ నాయకులు, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, ఇక్కడ ఎన్ఎస్కే రాజు గారు, వాళ్ళ అబ్బాయి ఆకాష్ అండ్ మాజీ కార్పొరేటర్ సదాశివ యాదవ్ గారు, స్థానిక నాయకులందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆమె ఆశయాలు నెరవేర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎట్లా పనిచేస్తాం, మేము కూడా ఇక్కడ అందరం కలిసిమెలిసి ఆ, కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ, ప్రజాసేవ చేస్తూ, కాంగ్రెస్ పార్టీని బల బలపరిచే ఇంకా ఆ, ప్రజల సేవలు చేస్తూ కాంగ్రెస్ని ఈ జూబ్లీహిల్స్ ఎట్లయితే ప్రజలు ఆశీర్వదించారో నగరంలో కూడా బలపరిచే ప్రయత్నం చేస్తాం. ఆ, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన కార్యకర్తలకు, ఎంతో ఘనంగా చే- ఏర్పాటు చేసిన జయంతి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు. అందరూ కూడా ఇందిరాగాంధీ జయంతి శుభాకాంక్షలు.
అన్న, ఈరోజు నెక్లెస్ రోడ్ కా- కార్యక్రమం నెక్లెస్ రోడ్ కార్యక్రమంలో చీరలు పంపిణీ సీఎం చేతుల.
అక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నాం, సీఎం గారి ప్రోగ్రామ్ అక్కడికి వెళ్తున్నాం.